హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to money zone. ఇదొక సరికొత్త కార్యక్రమం మన 2024లో మన ఛానల్లో వస్తుంది. ఈ ఛానల్లో మనం తెలుసుకోబోయేది ఏంటంటే మనీ అండ్ లక్ గురించి అనేక రకాలైనటువంటి విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. అంటే కొంతమందికి మనీ ఉంటుంది కానీ లక్ ఉండదు. కొంతమందికి అలాగే కూర్చొని ఉంటారు, ఏ కష్టమూ చేయరు, కానీ వాళ్ళకి డబ్బులు ఉంటాయి. అంతే, వాళ్ళకి లక్ ఉన్నట్ట లేదంటే వాళ్ళకి రాసి పెట్టుందా ఏంటి? ఈ విషయాల గురించి ఇంకొంచెం మనం డిస్కస్ చేసుకుందాం డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
వన్స్ అగైన్ మీకు కూడా welcome to money zone.
Sure, thank you very much. మనందరం కలిపి మన ఫ్యామిలీ ఇంకా అదర్స్ని కూడా మన మనీ జోన్లోకి లాగేసుకోవాలి
Yes, money and luck రెండు చాలా అవినాభావ సంబంధం ఉన్నాయి అనిపిస్తాయి.
ఉన్నట్టు కనిపిస్తాయి
కొంతమందికి మనీ ఉంటుంది కానీ లక్ ఉండదు.
ఎస్,
అదృష్టం ఉంటేనే మనీ మనకు వస్తుందా? అసలు ఈ విషయాల గురించి ఒకసారి చెప్తారా క్లారిటీ?
డెఫినెట్గా. Welcome to money zone. మీ అందరికీ నమస్కారం అండి. ఇందులో మనిషికి ఆక్సిజన్ లాగా అవసరమైనటువంటి మనీ గురించి, అలాగే అలంకారం లాగా వచ్చిపోతూ ఉండేటటువంటి అదృష్టం గురించి, అంటే లక్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇందులో పనికొచ్చే పాయింట్స్ మీకు చాలా ఉంటాయి. తప్పకుండా మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా వెరైటీ ప్రోగ్రామ్స్ మీ ముందుకు రాబోతున్నాయి, మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్, ఈ మనీ జోన్లో మనం చెప్పే మొట్టమొదటి విషయం మనీ అండ్ లక్.
అవును,
చాలామంది నాకు కొన్ని వందల వేల కామెంట్స్ గతంలో, కష్టపడి పనిచేస్తే డబ్బు వస్తుంది తప్ప అదృష్టాన్ని నమ్మక కూర్చుంటే ఏమొస్తుంది, టిప్స్ పాటిస్తే ఏమొస్తుంది, అది పాటిస్తే ఏమొస్తుంది, ఇది పాటిస్తే ఏమొస్తుందని నిరాశావాదుల లాగా మాట్లాడుతూ చాలామంది పెడుతూ ఉంటారు.
అవును.
నిరాశావాదం అంటే ఏమీ లేదు, కొంతమంది విపరీతంగా కష్టపడుతూ ఉంటారు, బట్ అవసరమైనటువంటి రిజల్ట్ని పొందలేరు, అంటే డిజర్వ్డ్ రిజల్ట్ అనేది రాదు. మరికొంతమంది పెద్దగా నువ్వు చెప్పినట్టుగా ఏం పెద్ద కష్టపడినట్టు కనిపించరు, చెమట చుక్క రాలకుండానే వాళ్ళ రోజులు జల్సరాయిళ్ళ గడిచిపోతూ ఉంటాయి. ఏంటి పరిస్థితి, ఎందుకు అట్లా అవుతూ ఉంటుంది అని అంటే, అది డిఫైన్ చేసే ముందు అసలు మనీకి లక్కి ఉన్న సంబంధం ఏంటి అనేదానికి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలండి.
అవును.
మనీ ఉంటే అదృష్టం ఉన్నట్ట, లేక అదృష్టం ఉంటే మనీ ఉన్నట్టుగా వాళ్ళకి అంటే వచ్చేస్తుందా, మనీ వస్తుందా అంటే ఒక విధంగా చెప్పాలంటే రెండు కరెక్టే. ఎందుకంటే కొంతమంది కొండని తవ్వి ఎలకను పట్టినట్టు ఎంతో కష్టపడిపోయి చెమటోడ్చేసి పొద్దుటి నుంచి రాత్రి దాకా ఈ భుజాలన్నీ అరిగిపోయినట్టు డ్యూటీ బ్యాగులు మోసి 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 ఉంటారు, కానీ ఓ 10 రూపాయలు కూడా వెనకేసుకోలేరండి. అది నిజంగానే బ్యాడ్ లక్. అటువంటప్పుడు ఏంటి, అదృష్టం లేకపోతే మనీ కూడా రావడం లేదు అని అర్థం. అంతే కదా మరి. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అంటే వాళ్ళలో బద్ధకం లేదు, అయినా సరే వాళ్ళు ఎంత కష్టపడుతున్నా రావడం లేదు మనీ, వాళ్ళకి అవసరాలకు కూడా ఇబ్బందిగా అనిపిస్తోంది, ఎంత కష్టపడినా సరే కష్టం మిగులుతున్న ఫీలింగ్ వస్తోంది అంటే అర్థం ఏంటి?
లక్ లేనట్టు.
లక్ తగ్గిపోతోంది. లక్ ఉన్నాడు అన్నట్టు లక్ అంటూ ఉంటే రైలు మన మీద నుంచి వెళ్ళిపోయినా ప్రాణాలు దక్కిపోతుంది, అది లక్. అలాగే ఇంకోటి ఇంకోటి ఏ రకంగానూ మనం ఊహించని ప్రమాదం ఎదురైనా మనం సేఫ్గా బయటపడిపోతే అది లక్.
ఓకే.
మనం ఎంత కష్టపడుతున్నా కానీ మన కష్టానికి తగినటువంటి మనీ మనకి రావడం లేదు అన్న ఫీలింగ్ వస్తే అది అన్ఫార్చునేట్ ఫీలింగ్, అంటే దురదృష్టకరమైన భావన. అంటే ఎందులో ఉన్నట్టు లోపం అని అంటే మనిషి ప్రయత్నంలో లోపం.
ఓకే.
అది అదృష్టానికి మనీకి అసలు సంబంధమే లేదండి. ఎప్పుడు సంబంధం ఉంది అని అనుకుంటాము అంటే మనం ఏదో మరి కొన్ని కొన్ని పదాలు సోషల్ మీడియాలో వాడకూడదు. కొన్ని కొన్ని కార్యక్రమాల ద్వారా కష్టపడకుండా ఈజీ మనీ వచ్చేస్తూ ఉన్నా కూడా వాడికి ఏ రకమైన ఇబ్బంది రావట్లేదు, ఒక దెబ్బ కూడా తగలట్లేదు అంటే వాడికి లక్ ఉన్నట్టు అర్థం. అంటే ఎక్కడో అదృష్టం కాస్తోంది. ఎంతవరకు అంటే అది అయిపోయినంత వరకు. ఆ అదృష్టం కూడా ఎలాంటిదంటే దూరపు చుట్టం లాంటిది, ఎప్పుడో ఒకసారి గుర్తుకొచ్చినప్పుడు వస్తుంది, ఎక్కువసేపు ఉండదు, వెళ్ళిపోతుంది.
వస్తుంది. అవును.
కానీ మన కష్టం, మనం సంపాదించుకున్న మనీ మనతోనే ఉంటాయి.
మనతోనే ఉంటాయి. అవును.
సో మన ప్లానింగ్లో కరెక్ట్ ప్లానింగ్ వేసుకుని కరెక్ట్గా ప్లాన్ చేసుకుని సరి అయిన మార్గంలో కనుక వెళ్ళి దానికి లక్ని ప్రసాదించమని ఆ సూపర్ పవర్ని కనుక వేడుకుంటే తప్పకుండా మన కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది.
అంటే ఇప్పుడు మనకి కష్టపడుతున్నాము కానీ మన దగ్గర మనీ ఉండట్లేదు అంటే దాని అర్థం ఏంటి? లక్ లేదనే కదా.
లక్ కాదు అక్కడ, ప్లానింగ్ లోపం.
ఓకే.
ప్లానింగ్ కరెక్ట్గా ఉంటే కొండ తవ్వాలి. ఒక ప్లాన్తో దాన్ని ఎక్కడో దగ్గర మధ్యలో ఏదో పేలుడు పదార్థం పెట్టి బ్లాస్ట్ చేసి వచ్చేసింది పోగా తవ్వడం మొదలెడితే ఈజీగా పడిపోతుందిగా.
అలాగా ఏదో ఒక డైనమైట్ అనేది మైండ్లో ఉంటుంది. అది ప్లాన్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వర్క్ అయితే దానికి లక్ ఆటోమేటిక్గా చేరుతుంది.
ఓకే.
సరి అయిన ప్లానింగ్, సరి అయిన త్రోవ వెతుక్కోలేని వాళ్ళకి జీవితం చాలా కష్టమైన జర్నీగా మారిపోతుంది. అలాగని చెప్పి కొంతమంది గోల్డెన్ స్పూన్తో పుట్టారు అంటే ఆ గోల్డెన్ స్పూన్ ఎంతవరకు కాస్తుందో చూద్దాం. చరిత్ర చెప్తున్న పాఠాలు చాలా ఉన్నాయి. అలాగని హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అని చాలామంది అనుకుంటారు, అది రాంగ్ అండి. హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అంటే in proper way with proper planning
Planning, కష్టపడితే రిజల్ట్ 100%.
బాగుంటుంది. ఊరికే ఒక గొడ్డలు పట్టుకుని కొండని దబా దబా కొట్టేసి హార్డ్ వర్క్ చేస్తున్నాను అది నెవర్ ఫెయిల్ అంటే దానికి ఎవడేం చేయలేడు. వాడి జీవితం అంతా అది కొడుతూనే ఉంటాడు. వాడి పిల్లలకు కూడా అదే కొండను అప్పచెప్తాడు మిగతాది కొట్టని. ఉపయోగం ఏముంది? అందువల్ల ఏంటంటే ప్లాన్ వేసుకుందాము, అది ఎప్పటికీ ఫెయిల్ అవ్వకుండా ఉండాలంటే ప్రాపర్ వేలో ముందుకెళ్ళాలి.
అవును.
ఎందుకంటే సైకిల్ ఎప్పుడు కూడా ఒకటేనండి, నేను నమ్మేది మీకు చెప్తున్నాను ఈ విషయంలో. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే నవ్వు ఊరుకోండి, అంతే. లేదు ఇందులో మీకు ఏదైనా నిజం అనిపించింది ట్రై చేసి చూడండి, అదర్వైజ్ మీ ఇష్టం. నేనేమనుకుంటానంటే మనిషి ప్రయత్నం ఎలాగుండాలి, ప్రతివాడికి డబ్బు కట్ల కట్ల వెనకాతల సపోర్ట్ ఇచ్చేది.
అవును.
బంగారు పళ్ళానికి కూడా గోడ చేర్పు అవసరం అంటారు పెద్దలు.
అవును.
నేను బంగారు పళ్ళాన్ని నేను సెంటర్లో నిలబడితే వాడు ఎత్తుకుపోతాడు.
అవును.
అట్లా కాదు, ప్రతిదానికి ఒక గుట్టు, ఒక గోప్యత, ఒక పద్ధతి ఉండాలి. నేనైతే పర్సనల్గా ఏది విశ్వసిస్తాను డబ్బు విషయంలో అంటే శ్రమ ఖచ్చితంగా ఉండాలి. శ్రమ లేకుండా ఏదీ రాదు. శ్రమ లేకుండా మన పూర్వీకులు సంపాదించేసింది కట్టలు కట్టలు మూలుగుతున్నా వీడు చేతకాని వాడని అర్థం తప్ప ఉపయోగం ఏమీ లేదు. ఆ డబ్బంతా ఎవడైనా వచ్చి కొట్టుకెళ్ళిపోయిన రోజునాడు వీడు బతకగలగాలి, అంతే కదా. అటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి జీవితంలో నేనైతే ఏది నమ్ముతాను సిద్ధాంతం అంటే కష్టే ఫలి. కష్టపడడానికి వెనకాడకుండా కష్టపడినప్పుడు విత్ ప్రాపర్ ప్లానింగ్ అండర్లైన్, అప్పుడు ఫలితం వస్తుంది. ఇంత నేను ఫలితం చూసుకుని జాగ్రత్తగా చేసుకుని కష్టపడ్డాను, నాకు సరి అయినటువంటి రిజల్ట్ ఇవ్వు అని మనం గనక భగవంతుడిని వేడుకున్నా, మనని మనం నమ్ముకున్నా దానికి ఒక అర్థం ఉంటుంది. ఎప్పుడో అదృష్టం వస్తుందని చెప్పి కష్టపడకుండా కూర్చుంటే రాదు. అలాగని చెప్పి ఎంత కష్టపడుతున్నా కలిసి రాని వాళ్ళు అదృష్టం కోసం ప్రయత్నించడంలో తప్పు లేదు. రెండు ఉన్నాయి. నేను ఇందులో ఒకే విధంగా చూస్తాను. ఎంత దూరమైన జర్నీ అయినా సరే, మన గమ్యం ఎంత దూరం ఉన్నా దానికి ఒక దారి ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళే దారి ఉంటుంది, సైకిల్తో వెళ్ళే దారి ఉంటుంది. అంటే ఎలా వెళ్తామన్నది మనం చూస్ చేసుకునే మార్గంలో ఉంటుంది. ఒకేసారి ఆకాశంలోకి ఎగిరేద్దాం అనుకుంటే కుదరదు. నడిచెళ్ళే అవసరం ఉందా? సైకిల్ ఎక్కుతామా, బైక్ ఎక్కుతామా, లేకపోతే 3 చక్రాల బండి ఎక్కుతామా, 4 చక్రాల కారు ఎక్కుతామా, 10-15 చక్రాలు ఉన్న బస్సు ఎక్కుతామా, రైలా ఫ్లైటా? మనం ఎంచుకునే కష్టానికి సరైన మార్గం, ఏ మార్గం అక్కడ అవైలబుల్, మన గమ్యాన్ని చేరడానికి ఏ మార్గం అవైలబుల్లో ఎంచుకోవడంలోనే మన ప్లానింగ్. అంటే half of the success planning. Planning కరెక్ట్గా ఉంటే success, half of the success is over process అండి. అందువల్ల నేనైతే అదే నమ్ముతాను, కష్టపడతాను, ప్లానింగ్తో కష్టపడమంటాను. అప్పుడు అదృష్టం దానంతట అదే మనని కాస్త వెతుక్కుంటూ హాయ్ బాగున్నారా అని అడుగుతుంది. లేకపోతే ఆఫ్టర్ 1 ఇయర్ అని ఒక సినిమా చూసాం మనం. వాడు ఆఫ్టర్ 1 ఇయర్ నువ్వు రాజు అవుతావని ఎవరో చెప్పాడని అందులో హీరో పాత్ర, వాడు ఏ పని చేయడు. ఆఫ్టర్ 1 ఇయర్ నేను కింగ్ని అవుతాను, అప్పుడు రాజునైన తర్వాత ఈ పనులు చేశానంటే అసహ్యంగా ఉండదు అంటాడు వాడు. ఆ హీరో ఎవరో జ్ఞాపకం లేదు. అలాగా after 1 year I will be king అన్నట్టు ఉండకూడదండి. ఎప్పుడైనా సరే రాజు అవ్వాలంటే చిన్నప్పటి నుంచే ప్రయత్నాలు చేసుకుంటే ఒక వయసు అయ్యేటప్పటికి రాజు అయ్యే అవకాశాలు వస్తాయి. అందువల్ల ప్రాపర్ ప్లానింగ్తో ముందుకెళ్దాం. మనీ, లక్ రెండింటినీ సొంతం చేసుకుందాం. లేకపోతే ఉపయోగం ఏముంది? లక్ను మనం సొంతం చేసుకోవడానికి ఎక్కడైనా బజార్లో దొరుకుతుందా? మనీ దొరుకుతుంది, కానీ లక్ దొరకదు. కాబట్టి మన ఆలోచనల ద్వారా, మన ప్లానింగ్ ద్వారా, మన కష్టం ద్వారా లక్ను తెచ్చుకుందాం, అంతేనండి.
ఓకే, ప్రాపర్ ప్లానింగ్ అనేది ఉంటేనే లక్ ప్లస్ మనం సంపాదించుకున్న కష్టంతోనూ ఒక డెస్టినేషన్ హ్యాపీఫుల్గా
లక్ అంటే సరైన మార్గంలో వస్తుంది మనకి,
అవును, మనం అనుకున్న డెస్టినేషన్ చేరగలం.
డిజర్వ్డ్ ఫలితం పొందుతాం.
ఓకే, బాగుందమ్మా. మనీ అండ్ లక్కి ఇదండి ఇవాళ చంద్రజ గారు ఇచ్చిన క్లారిటీ. ఇక మనం ఎలా మన డెస్టినేషన్ చేరడానికి సక్సెస్ఫుల్గా ప్లాన్ చేసుకోవాలి అనేది ఇక it depends upon our selves. మరొక మనీ అండ్ లక్కీకి సంబంధించిన విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then, bye.
Bye.